పిల్లలకి సంబంధించిన ఫంక్షన్లు ఏవైనా కానివ్వండి, అది బర్త్డే పార్టీ కానివ్వండి, స్కూల్లో ఏదైనా ఫంక్షన్ కానివ్వండి, ఒక మ్యారేజ్కి వెళ్ళేటప్పుడు కానీ, సో చాలా కంగారు పడిపోతూ ఉంటాం. ఎందుకంటే మన పిల్లల్ని బాగా రెడీ చేయాలి, ఏ ఒక్కటి తక్కువ వచ్చినా కూడా ఎవరైనా ఏమని అనుకుంటారేమో. సో ఆ వస్తువు ఒకవేళ తీసుకోవాలనుకున్నా ఎక్కడుంటుంది, అక్కడ ఉంటుందో లేదో, ఎంత రేట్ పడుతుంది, ఎప్పుడు తీసుకోవాలి, టైం దొరుకుతుందా దొరకదా, సో ఇలా చాలా కంగారు పడిపోతూ ఉంటాం. ముఖ్యంగా ఆడపిల్లల విషయంలో అయితే మరీ ఎక్కువగా కంగారు పడుతూ ఉంటాం మనము. సో నేను కూడా మా అమ్మాయికి school day ఉంది, అందుకోసమని డ్యాన్స్ ప్రోగ్రామ్ అయితే పెట్టారు స్కూల్లో. ఇంకా 2000 అయితే పే చేసినాము. మొత్తం కాస్ట్యూమ్స్ అన్నీ వాళ్ళవే, డ్రెస్సు ఇంకా కొన్ని జ్యువెలరీస్ అన్నీ వాళ్ళవే, ఇంకా వాళ్ళే రెడీ చేస్తారనమాట. కాకపోతే కొన్ని కొన్ని వస్తువులు తీసుకొచ్చి మాకు ఇవ్వండి అని చెప్పారు. అందుకోసం అనేసి నిన్న షాపింగ్ వెళ్ళాము. షాపింగ్ వెళ్ళి ఏం తీసుకొచ్చినాము అనేది చూసే ముందు మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక చిన్న లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా వీడియోలోకైతే వెళ్దాము. సో నిన్న ఈవినింగ్ మేము షాపింగ్ అయితే వెళ్ళాము. మేడం ఫోన్ చేసి చెప్పేసరికి షాపింగ్ వెళ్ళాము. కొన్ని hair pins, pluckers, hair bands కావాలని చెప్పారు. అందుకనేసి ఇంకా నేను వెళ్ళి ఈవినింగు ఇవన్నీ తీసుకొచ్చి స్కూల్ మేడంకి పంపించాలనేసి వెళ్ళాము. సో ఇవన్నీ తీసుకొచ్చినాము. ఈ టోటల్ మొత్తము 2000 అయితే అయినాయి. చూడండి, ఏంది ఇంత చిన్న వస్తువులు 2000 అయినాయి అంటున్నారా? ఈ లోషన్ ఎక్కువ రేట్ అయింది. చిన్నప్పటి నుంచి మా అమ్మాయికి అదే వాడతానన్నమాట. లోషను సెమీ మేడ్ అనేసి అదే వాడతాను. చాలా బాగా మా అమ్మాయికి అది కలర్ రావడం కానీ అలా జరిగింది. చాలా మంచి లోషన్ అది. అది ఒకటే 600 పడింది. ఇంకా ఈ బ్యాగ్ అనమాట, పింక్ కలర్ బ్యాగ్. పింక్ అంటే చాలా ఇష్టము, క్యారియర్ బ్యాగ్ ఇదైతే. కార్తికాకు పింక్ కలర్ ఇష్టం అనేసి పింకే తీసుకున్నా నేను. సో ఇవన్నీ తీసుకొచ్చినాము. రేపు ఇవన్నీ మేడంకి అయితే పంపించాలన్నమాట, స్కూల్కి పంపించాలి ఈ వస్తువులన్నీ. ఇవైతే తీసుకొచ్చినాము. ఇంకా మేము ఈ వస్తువులు తీసుకోవడానికి ఒక షాప్కి అయితే వెళ్ళాము. మేము ప్రొద్దుటూరుకి కొత్తే కదా, సో ఇవన్నీ ఒకే చోట దొరుకుతాయని మాకు కూడా తెలియదు. చాలా షాపులకి వెళ్ళాము కానీ ఈ షాప్కి అయితే ఎప్పుడు రాలేదు. కాకపోతే ఈ షాప్లో ఒకటి ఉంది ఒకటి లేదు అని లేకుండా మొత్తం పెళ్ళికి సంబంధించినవి కానీ, లేదంటే మనం బర్త్డే ఫంక్షన్స్ ఏదైనా డెకరేషన్ చేసుకోవాలన్నా కానీ మొత్తం ఏమి కావాలన్నా పెళ్లి కూతురి పెళ్లి కొడుక్కి సంబంధించిన ఐటమ్స్, జ్యువెలరీస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇంకా ఈ మధ్యన వచ్చినాయి కదా సిల్వర్ ప్లేట్లు అనేసి, అవి కూడా ఉన్నాయి. ఈ బిందెలు చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయి బిందెలు. ఇవి ఎందుకంటే కొన్ని స్కూల్లో ప్రోగ్రామ్స్ పెడుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఈ బిందెలు చాలా అవసరం అవుతాయి. ఇలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయి. అస్సలు నేను ఎన్ని షాపులు తిరిగినా కూడా ఇలాంటి బిందెలు అయితే చూడలేదు. ప్రతి ఒక్కటి స్పెషలేనండి. మేము వెళ్ళిన షాపుకి ప్రతి ఒక్కటి స్పెషలే. అక్కడ మీరు చూస్తున్నారు కదా అరటి చెట్టు, అది సేమ్ మామూలు చెట్టు లాగానే ఉంది కదా, రియల్ చెట్టు లాగానే ఉంది అరటి చెట్టు. సిల్వర్ ప్లేట్లు ఇవన్నీ. అక్కడ మీరు చూస్తున్న అవేంటి డోర్ కర్టన్స్ లాగా, డోర్ దగ్గర వేసేటివి ఇవైతే చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి. మనకు అవసరం లేదు కాబట్టి మేము రేట్ అయితే అడగలేదు. నిజంగానే సూపర్గా ఉన్నాయి ఈ షాప్లో ప్రతి ఒక్కటి కూడా. నేనైతే ఫస్ట్ బ్యాంగిల్స్ తీసుకున్నా మా పాపకి. సో రేట్ చూసేసరికి దిమ్మ తిరిగింది. ఈ షాపు చూస్తే చాలా బాగుంది, రేట్లు చూస్తే దానికన్నా మించినట్టు ఉన్నాయి షాప్లో. జస్ట్ ఈ గాజులు వచ్చి 200 అంట. మామూలుగా ఎక్కడ తీసుకున్నా 100 అలా పడతాయి, ఈ షాప్లో మాత్రం 200 అంట ఫిక్స్డ్ రేటు. 200 అని చెప్పారు. ఇంకా తప్పదు కదా, మనకు కావాల్సినట్టు కొనుక్కోవాలి, సర్లేని కొనుక్కునేసాము. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ పెళ్ళిళ్ళు చేస్తారు కదా, అప్పుడు చాలా ఐటమ్స్ కావాలి కదా మనకు కూడా. సో అలాంటివన్నీ కూడా ఇక్కడ ఉంటాయి చూడండి, అన్నీ ఉన్నాయి. చిన్నపిల్లలకు పెద్దవాళ్ళకు సంబంధించిన బ్యాగ్స్ కానీ అన్నీ ఉన్నాయి. ఈ గాజులు అయితే తీసుకున్నాం మా అమ్మాయికి, లూజ్గానే ఉన్నాయి గాజులు, అయినా కూడా ఏం చేయాలి, కార్తీకాకు సరిపడే గాజులు అయితే అస్సలు లేవు. 2-3 షాపుల్లో అడిగేసి వచ్చి ఇంకా లాస్ట్ ఈ షాప్కి అయితే వచ్చాము. సో షాప్ అయితే అద్దరిపోయింది, చాలా బాగున్నాయి ఇక్కడ ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా, అన్నీ దొరుకుతాయి. ఈ షాప్కి వస్తే చాలన్నమాట. ఫ్యాన్సీకి సంబంధించిన స్టిక్కర్స్ అవి ఏవైనా సరే కానివ్వండి, ఈ షాప్కి వస్తే చాలు, అన్నీ ఇక్కడే దొరుకుతాయి అన్నమాట. సో నేను ఫస్ట్ టైం ఇక్కడికి రావడం ఈ షాప్కి అయితే.
అదే vaddanam కూడా ఉన్నాయి.
సూపర్గా ఉన్నాయి అన్ని వడ్డానాలు చూడండి, మన లేడీస్కి సంబంధించినవి చాలా ఉన్నాయి ఇక్కడ. మొత్తము ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. సో నేనైతే ఇక్కడికి వచ్చి స్టిక్కర్లు, తర్వాత ప్లక్కర్లు, ఇంకా వచ్చి హెయిర్ బ్యాండ్స్ ఇవన్నీ కార్తీకాకి కొనుక్కున్నాను మా అమ్మాయి కోసం అనేసి. ఇక్కడికి లాస్ట్గా నేను ఈ vaddanam రేట్ అయితే అడిగా. అడిగితే స్టార్టింగ్ వచ్చి 1700 నుంచి స్టార్టింగ్ ఉన్నాయంట. అయితే సూపర్గా ఉన్నాయి, కలర్ ఏం షేడ్ అవ్వవన్నారు.